Hi friends, welcome back to our channel Anusha world. And ఈరోజు వచ్చి మనం ఆ వెరైటీ sweet recipe అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకెందుకు ఆలస్యం, మరి let get started into the video. ఎప్పుడు sweet రొటీన్గా తిని తిని బోర్ కొడుతుందా? వెరైటీగా ట్రై చేయాలనుకుంటున్నారా? మరి ఇలా అయితే ట్రై చేయండి, అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. అండ్ ఇప్పుడు నేనైతే సుజీ రవ్వ ఒక బౌల్ తీసుకున్నాను. దీన్నంతా కూడా గ్రైండ్ చేసేయాలన్నమాట. గ్రైండ్ చేశాక ఈ పౌడర్ని ఇలాగ ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను నేను. అండ్ ఏ బౌల్తో అయితే తీసుకున్నామో ఇంకో బౌల్తో నేను షుగర్ అయితే తీసుకుంటున్నాను. అండ్ దాన్ని కూడా నేను గ్రైండ్ పేస్ట్ అయితే చేశాను. చూసారు కదా, ఇలా పౌడర్ ఫామ్లోకి వచ్చింది కదా. సో దీన్ని అంతా కూడా మనం ఇప్పుడు మిక్స్ చేసుకోవాలన్నమాట. మీరు నిజంగా ఇది ట్రై చేసి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఇప్పుడైతే నేను ఒక హాఫ్ కప్ కర్డ్ అయితే తీసుకున్నాను, పెరుగు. అండ్ నెక్స్ట్ వచ్చి సోడా ఉప్పు తీసుకున్నాను. అండ్ ఇదంతా కూడా ఇప్పుడు మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. అండ్ నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. వన్స్ మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలన్నంత టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు నేనైతే ఇప్పుడు ఇలా మిక్స్ చేసేస్తున్నాను కదా. ఈ మిక్స్ చేసేటప్పుడే మనం ఎంతైతే కర్డ్ తీసుకున్నామో అంత ఆయిల్ అయితే తీసుకోవాలన్నమాట. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను, మీ ఇష్టం అనమాట, ఏ ఆయిల్ అయినా తీసుకోండి. లేదంటే మీరు గీ అయినా వేసుకోవచ్చు అనమాట. కంప్లీట్ గీతో కూడా మీరు చేసుకోవచ్చు. అండ్ నేనైతే కూడా ఇది మిక్స్ చేస్తున్నాను అంతా కూడా. అండ్ ఇప్పుడు కొంచెం మిక్స్ చేశాక నెక్స్ట్ ఉడకబెట్టిన పాలు ఉంటాయి కదా, అవి పోసుకొని నేనంతా కూడా మిక్స్ చేసుకుంటున్నాను. పచ్చి పాలు కాదు, ఉడకబెట్టిన పాలని పోసుకొని ఇదంతా కూడా ఒక కన్సిస్టెన్సీలో మిక్స్ అయ్యేలాగా మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. అండ్ నేను ఇది మిక్స్ చేయడానికి విస్కార్ వాడుతున్నాను కదా, మీ ఇష్టం అనమాట. స్పూన్తో అయినా మిక్స్ చేసుకోండి, లేదా బ్లెండర్తో అయినా కూడా మిక్స్ చేసుకోవచ్చు. అండ్ నేను ఇప్పుడైతే మిక్స్ చేసేస్తున్నాను కదా. అండ్ దీనిలో ఇంకొంచెం పాలైతే పడతాయన్నమాట. ఎందుకంటే మనం తీసుకున్న సుజీ రవ్వ కదా, సో ఎక్కువ పాలు కానీ వాటర్ కానీ పీలుస్తుంది. మనం ఎలాంటి వాటర్ యూజ్ చేయట్లేదు, ఓన్లీ పాలే వాడుతున్నాం దీంట్లో. అండ్ ఇదంతా కూడా ఒక 2 సెకండ్స్ అలా మిక్స్ చేసుకోండి బాగా. అండ్ మిక్స్ చేసుకున్నాక నేనైతే ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. అండ్ ఈ డ్రై ఫ్రూట్స్ వేసాక ఇవి కూడా అంతా మిక్స్ చేసుకోండి. మీకు కావాలి అంటే టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ నేను ఇది వేసాక మళ్ళీ మిక్స్ చేశాను మొత్తం కూడా. అండ్ మిక్స్ చేశాక ఒక 2 మినిట్స్ అలా నేను పక్కన పెట్టేసేసాను. తర్వాత ఇలాచీ పౌడర్ అయితే వేసుకున్నాను. మీ ఇంట్లో ఇలాచీ కాకుండా వెనిలా ఎసెన్స్ ఉంటే వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోండి. నా దగ్గర ప్రజెంట్ అవైలబుల్ లేదు, సో నేను అయితే ఇలాచీ వేసుకున్నాను. అండ్ ఇప్పుడు నేను ఇది వేసుకున్నాక ఒక మళ్ళీ 2 సెకండ్స్ నేను దీన్ని సైడ్ పెట్టేశాను అనమాట. అండ్ నేను ఒక 3 బౌల్స్ 4 బౌల్స్ అలా తీసుకొని కొంచెం గీ అప్లై చేసేసేసాను బౌల్స్కి అంతా కూడా కింద. చూసారు కదా, ఇలాగా ఇలా అన్నిటికీ గీ అప్లై చేసేసేసి పక్కన పెట్టుకుంటున్నాను.
మనం ఎప్పుడు రొటీన్గా రవ్వతో ఉంటే రవ్వ కేసరి చేసుకుంటాము, రవ్వ ఉప్మా చేసుకుంటాము. కానీ ఇలా మనం ట్రై చేస్తే నిజంగా చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. అండ్ మనము ఎప్పుడైనా బౌల్లోకి ఫుల్గా పెట్టుకోకూడదు, హాఫ్కి అయితే పెట్టుకోవాలన్నమాట. అండ్ నేనైతే ఇలా హాఫ్కి అయితే పెట్టేసేసాను. అండ్ మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత యాడ్ చేసుకోండి, ఎన్ని కావాలంటే అన్ని కప్స్ అయితే పెట్టుకోండి. కప్స్లోనే పెట్టుకోవాలంటే కప్స్లోనే కాదు, గ్లాస్లోనే పెట్టుకోండి, మీ ఇష్టం అనమాట. లేదంటే ఇడ్లీ పాత్రలో అయినా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా కప్లో పెడుతున్నాను. అండ్ చూసారు కదా, ఆయిల్ మాత్రం కంపల్సరీ అప్లై చేయాలి, లేదంటే కిందంతా అతుకుపోతుంది అనమాట, రాదు. అండ్ ఇది వచ్చి ఆవిరి రవ్వ కేసరి అనమాట. అండ్ ఇది వచ్చి మొత్తం కూడా మనం ఆవిరి మీద హీట్ చేస్తాము. అండ్ టేస్ట్ మాత్రం అబ్బా అదిరిపోతుంది అనమాట. అండ్ టేస్ట్ అదిరిపోద్ది అదిరిపోద్ది అన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే నిజంగా అంత బాగుంటుంది అనమాట టేస్ట్. ఎప్పుడు రొటీన్గా ట్రై చేయకండి, ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. అండ్ నేనైతే చూసారు కదా, ఈ కప్స్ అన్నీ ఫిల్ చేసేసాను. అండ్ ఫిల్ చేశాక నేను ఇవన్నీ కూడా 1 సెకండ్ నేను అసలు పక్కన పెట్టేశాను అనమాట. మొత్తం కూడా చూసారు కదా, మొత్తం కూడా ఇలా ఫిల్ చేశాను అనమాట. అండ్ ఇప్పుడైతే నేను ఒక పెద్ద కడాయిలాగా ఒక బౌల్ తీసుకున్నాను, సిల్వర్ది తీసుకున్నాను. అండ్ దాంట్లో నేను కొంచెం వాటర్ పోసి, అంటే మనం పెట్టిన దానికి హాఫ్ వాటర్ రావాలన్నమాట. ఫుల్గా పోస్తే వాటర్ డిప్ అయిపోతాయి, మొత్తం దాంట్లోకి వచ్చేస్తుంది లిక్విడ్లో. అండ్ వాటర్ పోసేసేసి ఇలా పెట్టేసేసి పైన మూత పెట్టేసాను అనమాట. ఆవిరి బయటికి రాకుండా ఇలా మూత పెట్టేసేసాను. అండ్ ఇప్పుడైతే ఉడికిపోయాక మనము జస్ట్ ఒక చాక్తో పెట్టి చూసామంటే ఉడికిందో లేదో తెలుస్తుంది. ఉడికాక జస్ట్ మనం బౌల్ని ఇలాగా తిరగదిప్పామంటే ఇలా అవుతుంది అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక recipe ఎలా వచ్చిందన్నది నాకైతే కమెంట్ చేయండి. అదిరిపోయింది టేస్ట్ మాత్రం. అండ్ ఇంకేంటి ఆలస్యం, మరి చూస్తున్నారేంటి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్.